పూటకో మలుపు, గంటకో ట్విస్ట్ అన్నట్టుగా సాగుతుంది YCP MLC Duvvada Srinivas family drama. భార్యాభర్తల మధ్య ఇప్పుడు డైలాగ్ వార్ నడుస్తుంది. తన ఆస్తులు తనకిచ్చి ఎక్కడైనా ఊరేగమని వాణి అంటుంటే ఆమెకు రాజకీయ కాంక్ష ఎక్కువని భర్త అంటున్నారు.
టెక్కలిలో Duvvada Srinivas ఇంటి ముందు మళ్లీ హై డ్రామా నడిచింది. శ్రీనివాస్ ఇంట్లోకి ప్రవేశించడానికి మరోసారి ప్రయత్నించారు ఆయన భార్య వాణి, కుమార్తె హైందవి. వారిని పోలీసులు అడ్డుకోవడంతో కాసేపు ఉద్రిక్తత ఏర్పడింది. దువ్వాడ శ్రీను, అతని తల్లి అన్ని అబద్ధాలు చెబుతున్నారని, వాళ్ల మాటలకు వాళ్లకు విలువలేదన్నారు వాణి. తమ ఆస్తులు తమకిచ్చిన తరువాత ఎక్కడికెళ్లినా అభ్యంతరం లేదని ఆమె అంటున్నారు.
మా రాత ఏం చెప్తాం? మా ఆస్తులు మాకు ఇచ్చేసాలు ఎలా తగలబడితే తగలబడినాయండి. నా స్థలం తాలూకు డబ్బులతో ఇక్కడ వీళ్ళు స్థలం కొన్నారు. పాపం అండి, పురుగులు కలిసి వస్తారండి.
వాణిపై ఎమ్మెల్సీ Duvvada Srinivas కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమెకు రాజకీయ ఆకాంక్ష ఎక్కువగా ఉండేదన్నారు. ఆ విషయంలోనే గొడవలొచ్చాయని శ్రీనివాస్ అన్నారు. గత ఎన్నికల్లో టికెట్ కూడా ఇప్పించానని గుర్తు చేశారు. తన ఎదుగుదలకు వాణి అడుగడుగునా అడ్డుపడిందని ఆరోపించారు. తనకు పోలీస్ కేసులు కొత్త కాదన్నారు. దువ్వాడ శ్రీనివాస్ను వాణి 30 ఏళ్లుగా వేధిస్తోందని ఆయన తల్లి లీలావతి ఆరోపించారు. వాణికి డబ్బు పిచ్చి, రాజకీయ పిచ్చి ఉందంటూ సంచలన ఆరోపణలు చేశారు. రాజకీయ కాంక్షతోనే తన కొడుకును హింసిస్తోందని, ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతోందని అన్నారు. తన కొడుకు పడుతున్న బాధలు చూసి విడాకులివ్వమని ఎప్పటినుంచో చెబుతున్నానని చెప్పుకొచ్చారు. రెండు రాష్ట్రాల్లోనూ హాట్ టాపిక్గా మారిన ఈ ఫ్యామిలీ డ్రామా ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో, ఇంకెన్ని ట్విస్టులతో నడుస్తుందో చూడాలి.